ఫ్రెండ్స్, హలో అందరికీ. అందరు ఎలా ఉండండి? మేమైతే చాలా బాగున్నాము. Welcome back to Surishiraj vlogs. Today recipe వచ్చి శనగలతో చట్నీ. వీటిని మా సైడ్ అంటే చిత్తూరు సైడ్ శనగలు అంటాము. వీటిని మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఈ శనగలతో చట్నీ అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సింపుల్గా క్విక్గా టూ మినిట్స్లో చేసుకోవచ్చు, అంత ఈజీ. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. వీటిని అయితే టిఫిన్ ఐటమ్స్లోకి, స్నాక్ ఐటెంలోకి, బోండాలు, బజ్జీలు ఐటెంలోకి తింటే సూపర్గా ఉంటుంది. అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please like and subscribe. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సీ జార్లోకి శనగలు, ఆరేడు పచ్చిమిర్చి, ఆనియన్స్, గుప్పెడు కొత్తిమీర, చింతపండు, టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మెత్తగా వీడియోలో చూపిస్తున్నాం కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకొక పక్క పోపు కోసమని ఒక పెనం పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని, ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకొని చిటపటలాడిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని అది కూడా వేగిన తర్వాత ఈ పోపుని ఈ చట్నీలోకి వేసుకొని ఆయిల్ ఆ పోపు అంతా చట్నీకి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. అంతే, వే టేస్టీగా ఉండే శనగల చట్నీ అంటే పుట్నాల పప్పు చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఈ పుట్నాల పప్పుని శనగల మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి ప్లీజ్. అలాగనే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Please subscribe.